అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను వరలక్ష్మి వ్రతం అంటే ఎలా చేసాననేది సింపుల్గాను, అంటే కొంచెం చిన్న వీడియో అనేది నేను పెడుతున్నాను. మీరైతే ముందు లైక్ చేయొచ్చు కదా, అందరూ సెలబ్రిటీలకే చేస్తున్నారు, మాలాంటి వాళ్ళకి కూడా చేస్తే వీడియో అనేది వెళ్తుంది కదండి. నేనైతే ఎలా చేస్తాననేది ఈ వీడియోలో ఫుల్గా చెప్తాను. నేనైతే ఏ పూజలు అయినా అంటే ప్రతిరోజు తులసి పూజ ముందు చేస్తానండి, ఆ తరువాతే నిత్య పూజ చేస్తాను అనమాట. ఇప్పుడు వ్రతము అని చెప్పేసి నిత్య పూజ చేయకుండా ఉండకూడదు, నిత్య పూజ చేయాలి. ఇగోండి, ఇదైతే నేను ఒక ఇప్పుడు ప్రింట్లు దొరుకుతున్నాయి కదా, గుడుల దగ్గర అమ్ముతూ ఉంటారు చూడండి, ఒక జల్లిళ్ళ ఉంటాయి, దాని మీద ఒక ప్రింట్ వేసి ఉంటుంది. అలాగా బియ్యం పిండితోటే నేను వేస్తానండి. అదేంటంటే కొంచెం మనకి పని అనేది త్వరగా తెములుతుందన్నమాట. ఇగోండి, నేను ద్వారానికి గోల్డెన్ షీట్ అంటించేసాను, దాని మీదే పసుపు రాసి బియ్యం పిండితోటే ముగ్గు అనేది వేసాను. ఇదిగోండి కలిసం, నాకు అంటే నాకు వచ్చినట్టు నేను పెట్టానండి కలిసం అనేది. ఆ కలిసానికి అమ్మవారి రూపు అనేది పెట్టాను. ఆ తర్వాత ఇగోండి దీపాలు ఉన్నాయి కదా, చిన్న ముత్తైదువులు చూడండి కూర్చున్నారు. ఇవి వైజాగ్లోని సింహాచలంలో కిందన అమ్ముతారండి, అక్కడ కొన్నా అనమాట. ఆ దీపంకి కొంచెం ఇత్తడి దీపాలు అక్కడ పెట్టేసాను అనమాట. ఆ తర్వాత చీర పెడతాను. తర్వాత నైవేద్యాలు అయితే తొమ్మిది రకాలన్నీ నేను పెట్టను. పులిహారు, పరవన్నం, బూ పూర్ణం బూర్లు చేస్తాను అనమాట. తర్వాత శనగలు అవి వాయనం ఎలా ఇస్తాం కదా, పసుపు కుంకుమ ఆకు వక్కలు, తర్వాత ఇగోండి గాజులు ఇస్తాము. రిటర్న్ గిఫ్ట్స్ అవి ఏమీ ఇవ్వనండి, ఎందుకంటే మన స్తోమతను బట్టి మనకి ఎంత ఉందో అంత అందులోనే మనం చేసుకోవాలి కదా. నేను అలానే చేస్తాను. మళ్ళా తర్వాత ఏదైనా భక్తితో చేయాలండి, భయంతో కాదు. అంటే ఎవరో అంటే కొన్ని కొన్ని వీడియోస్ చూసి కొంతమందిని చూసి మనం ఇలా చెయ్యాలి అనుకోకూడదు. అంటే డబ్బు ఉంది అనుకోండి, అది మీ ఇష్టం, అది ఏదైనా అంటే చెయ్యకపోతే ఏమైనా అవుతుందేమో, వాళ్ళు చేస్తున్నారు మేము చెయ్యలేదు, మేము అలాగే చెయ్యాలి అనుకోవద్దండి. మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ఇది ఈరోజు వీడియో. Thank you.